ఎన్నికలలో ప్రజలకు హామీలు ఇచ్చిన సిద్దేశ్వరం అలుగు నిర్మాణం, గుండ్రేవుల రిజర్వాయర్, వేదవతి ఎత్తిపోతల పథకాలపై ప్రభుత్వం ఇప్పటికీ కార్యాచరణ చేయకపోవడం వలన రాయలసీమ సమాజం తీవ్ర ఆవేదనలో ఉందని రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షులు బొజ్జా దశరథరామిరెడ్డి అన్నారు. సిద్దేశ్వరం అలుగు 9వ వార్షికోత్సవం సందర్భంగా ఈ నెల 31న సంగమేశ్వరంలో నిర్వహించే ప్రజా బహిరంగ సభ విజయవంతంలో భాగంగా గురువారం నంద్యాల సమితి కార్యాలయంలో గోడపత్రికలను సమితి కార్యవర్గ సభ్యులు విడుదల చేశారు. ఈ సందర్భంగా దశరథ రామిరెడ్డి మాట్లాడుతూ 2009 సంవత్సరంలో వచ్చిన వరదల ప్రభావంతో శ్రీశైలం రిజర్వాయర్ దగ్గర భారీ గొయ్యి ఏర్పడడంతో శ్రీశైలం ప్రాజెక్టు భద్రతపై తీవ్ర భయాందోళనలు వ్యక్తమవుతున్నాయన్నారు. 2009లో వచ్చిన వరదల తర్వాత నేటి వరకు ఉన్న ప్రభుత్వాలు శ్రీశైలం ప్రాజెక్టు భద్రత గురించి పట్టించుకోకపోవడం వలన ప్రాజెక్టు ఉనికికే ప్రమాదం ఏర్పడిందని విమర్శించారు.
మే 31, 2016న ప్రజా బహిరంగ సభను ఏర్పాటు చేస్తున్నాం సంగమేశ్వరం. దాని తర్వాతనైనా సరే ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పిలిపించుకొని మాట్లాడతారని ఆశిస్తున్నాం. రాయలసీమకు మంచి రోజులు వచ్చే దిశగా కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి భావిస్తున్నాం. జై రాయలసీమ, జై జై రాయలసీమ.